Happy birthday to you. Happy birthday to
ఏం చేస్తున్నారు మేడం మీరు?
వెజిటేబుల్స్ వేసుకొని షాలో ఫ్రై చేసుకోండి.
ఓకే అండి, ఏమేమి వేశారు ఇందులో?
Tomatoes, capsicum and onions.
Onions.
Sweet corn కూడా బాయిల్ చేసుకున్న వేసుకోండి.
ఓకే, ఈ విధంగా బాయిల్ చేస్తారా? ఓకే,
జస్ట్ షాలో ఫ్రై చేసుకోండి.
షాలో ఫ్రై.
తన సిస్టర్ ఎలా ఉందో చూసి రమ్మంది.
ఒఫేలియా అంటే అక్కడే ఉండేదా? ఎప్పుడు?
ఎన్నో ఏళ్ల క్రితం నేను అక్కడికి
మానేసి ఏరోనాటిక్స్ వదిలేసి
వస్తున్నారు.
మేము తిరుపతి నుంచి వస్తుండా. తిరుపతి నుంచి.
Anata pacaye apate kekena.
ఎవరు బాధపడదు.
సరే.
మీద ఉన్నట్టుంది.
Super super.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. Thumbnail చూశారు కదా, మా వారి బర్త్డే. మా వారి బర్త్డే అయితే ఆగస్ట్ టెన్త్, వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి నెక్స్ట్ డే మా వారి బర్త్డే వచ్చింది. త్రీ డేస్ అండి మా ఇంట్లో పండగలే పండగలు. మా కౌశిక్ బర్త్డే అయితే ఆగస్ట్ థర్డ్. మా కౌశిక్ బర్త్డేకి మా వారి బర్త్డేకి కరెక్ట్గా వన్ వీక్ డిఫరెన్స్ అంతే. యాక్చువల్గా మా కౌశి అయితే మా వారి బర్త్డే ఆగస్ట్ టెన్త్ కదా, ఆ రోజే అసలు అయితే నాకు డెలివరీ డేట్ ఇచ్చారు. ఇద్దరు బర్త్డేస్ ఒకసారి భలే చేసుకోవచ్చు అనుకున్నాము, కానీ అండి మా కౌశి అయితే ముందే పుట్టేశాడు. అలా మా వారి బర్త్డేకి మా కౌశి బర్త్డేకి అయితే వన్ వీక్ డిఫరెన్స్ వచ్చేసింది. ఈ ఆగస్టులో అండి చాలా మంది బర్త్డేస్ జరిగాయి. మా అమ్మగారి బర్త్డే మా అమ్మగారి బర్త్డే అయితే రాఖీ పౌర్ణమి రోజు జరిగింది. ఇక మా అక్కల బర్త్డేస్, ఒక అక్కది అయితే ఆగస్టు సిక్స్త్ అయితే ఇంకొక అక్కది ఆగస్టు సిక్స్టీన్త్. అలా చాలా మంది బర్త్డేస్ అయితే ఆగస్టులో జరిగాయి. అంతెందుకండి, ఫిల్మ్ స్టార్స్ చాలా మంది బర్త్డేస్ అయితే ఆగస్టులోనే. ఇక మా వారి బర్త్డే విషయానికి వస్తే ఆ రోజు అయితే నేను మార్నింగ్ లేసి ఇల్లు శుభ్రం చేసుకొని ఇక స్నానం చేసేసి ఈ విధంగా దేవుడి మందిరం అంతా పూలతో అందంగా అలంకరించాను. తర్వాత మా వారు ఈ విధంగా దీపాలు వెలిగించి దండం పెట్టుకున్నారు. ముందుగా దేవుని ఆశీస్సులు ఉండాలి కదా, అందుకే ముందుగా పూజా మందిరంలో చక్కగా పూజ చేసుకున్నారు. తరువాత వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి మా నాన్నగారికి దండం పెట్టుకున్నారు. తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవాలి కదా, కానీ వాళ్ళు కూడా ఉంటే చాలా బాగుండేదండి. చాలా బాధగా అనిపించింది. అత్తయ్యకి మావయ్యకి మా నాన్నగారికి దండం పెట్టుకున్న తర్వాత టిఫిన్ చేసేసి ఇక విఘ్నేశ్వర టెంపుల్కి వెళ్ళారు. అయితే టెంపుల్కి వెళ్లే ముందు అయితే ఈ విధంగా కొన్ని పిక్స్ అయితే తీశాను.
టెంపుల్లో దర్శనం అయితే చాలా బాగా జరిగిందట. ఇదిగోండి, ఇదే విఘ్నేశ్వరుని టెంపుల్ మా కొండపల్లిలో ఉంటుంది. ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల ఏ విఘ్నాలు లేకుండా మా వారు ఎప్పుడు హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలి. మా వారు టెంపుల్కి వెళ్ళి వచ్చేలాగైతే ఇలా గంగిరెద్దులు వాళ్ళు వచ్చారండి. ఏమైనా డ్రెస్సెస్ ఇవ్వమని అన్నారు. ఇక నేనైతే స్వెటర్స్, డ్రెస్సెస్ ఇంకా కొంచెం మనీ అయితే తీసుకుని ఇక మా వారిని ఇవ్వమన్నాను. మా వారు బర్త్డే కదా, నువ్వే ఇవ్వి అనేసి అన్నాను. వాళ్ళు డ్రెస్సెస్ మనీ తీసుకుని చక్కగా దీవించారు.
వారి కుటుంబం చల్లగుండాలని ఒకసారి దీవించు. పెద్ద పేరు ఉండాలి. ఇచ్చినవా అయ్యగారు అంటున్నావా? ముందుగా ఆ పేరు కూడా దీవించుతున్నావా? కానుకలు ఇచ్చారా? పిండి తింటున్నావా? డింకి అంటున్నావా? వారి పేరు పోగొడుతున్నావా? అయ్యగారి పేరైనా వారి కుటుంబం చల్లగుండాలి అంటున్నావా? అయ్యగారు ఇచ్చిన చెయ్యేది చెప్పులు గట్టి గట్టి నిలబడాలి కాదు. ఏది అయ్యగారు ఇచ్చిన చెయ్యేది రాముడు అందరి దగ్గర ఒకసారి అంటే అమ్మగారు ఇందాక చూడలేదు, నమస్కారం చేయి. గుడికెళ్ళంట ఏదైనా నమస్కారం చేశారు. ఒకసారి నమస్కారం చేయి, నమస్కారం చేయి రాముడు. పెద్ద పేరే తమరి పేరండి నాగరాజు గారి కుటుంబం చల్లగా ఉండి వారికి దుపత్యం కలిగి వారి కుటుంబం చల్లగా ఉండాలి. ఒకటి వెయ్యిలు కలిగి మరి మానుబాబులు ఇక్కడ అన్నగా.
అలా మా వారి బర్త్డే రోజే చక్కగా గంగిరెద్దులు వాళ్ళు వచ్చి మేము ఇచ్చిన కానుకలు తీసుకుని చక్కగా దీవించారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక తర్వాత అయితే birthday party. మా అనుష్క హాసిని వాళ్ళు కూడా బర్త్డే పార్టీకి రమ్మన్నాము. వాళ్ళు కూడా ఈలోగా వచ్చారు. ఇక birthday party అయితే స్టార్ట్ అయిపోయింది.
Birthday to you, happy birthday to you, happy birthday to dear daddy.
I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I had to cross. Not my fault that you're pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again. I just wanna talk, and you don't wanna listen, baby, I don't get it all. She don't love me, she loved drugs and alcohol. She said that's how I'm involved, everything that happened. Oh no, I don't wanna talk about it. Used to wanna talk to you, but lately I've been doubting. Shawty went outside, grabbed a bottle and she downed it. I thought I lost my sense of pride, but recently I found it. Once again, now I'm back on the cycle. Walk inside the function thinking maybe I just might go. Me and your friends, really not that tight, ho. It's all good now, they all out of cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I had to It's not my fault that you're pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again.
Birthday party అయితే కంప్లీట్ అయిపోయింది. ఏదో సింపుల్గానే లేండి, పిల్లల బర్త్డే ఐస్ అయితే గ్రాండ్గా చేస్తాం కానీ మన బర్త్డేకి వచ్చేసరికి అయితే మనం సింపుల్గానే చేసుకుంటాం కదా. ఇక birthday party కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ టైం. లంచ్లోకి అయితే స్టార్టర్గా చిల్లీ చికెను, ఇంకా chicken fry piece biryanis, chicken dum biryanis, నాకైతే వెజ్ ఫ్రైడ్ రైస్, ఇక కాజు పన్నీర్ కర్రీ తెచ్చాము. చక్కగా లంచ్ చేస్తూ ఇక మత్తు వదలరా మూవీ ఉంది కదండి పార్ట్ టూ, అది చూస్తూ భలే కామెడీగా ఉంటుంది, అది చూస్తూ ఎంజాయ్ చేశాము. మా కొండపల్లిలో అయితే స్వర్గం బిర్యానీస్ అని చాలా చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీస్, అక్కడి నుంచే తీసుకొచ్చాము. పిల్లలైతే హ్యాపీగా మూవీ చూస్తూ లంచ్ చేశారు. మా కింద ఫ్లోర్లో ఉన్న వదిన వాళ్ళకి కూడా బిర్యానీస్, కేక్, స్వీట్స్ కూడా ఇచ్చాము. ఇక లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక అనుష్క, హాసిని, మేము ముగ్గురు కూడా ఇలా సరదాగా
ఆ పేర్లు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
కొన్ని రీల్స్ అయితే చేసాము.
అంజలా జిలేబే. అబ్బో, నీ పేరేంటమ్మా?
శిల్పా శెట్టి.
ఆ?
ఆ, ఇప్పుడు చెప్పండి ఏం చేయాలి? ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి. ఎందుకు? అది కనుక్కుంటే వై కనుక్కోవచ్చు. వైనే స్ట్రైట్ కనుక్కోవచ్చుగా. వై మనకు తెలియదు కదా, ఎక్స్ తెలుసా? ఎక్స్ కూడా తెలీదు. ఇందుకే నాకు మ్యాథ్స్ అంటే చిరాకు.
నుంచి వస్తున్నారు?
మేమా తిరుపతి నుంచి వస్తుండా.
తిరుపతి నుంచి వస్తున్నారు.
తిరుపతి నుంచి.
ఎప్పుడు వచ్చారమ్మా మీరు?
మేమా ఏం తినమ్మా,
అంటే ఈ రోజు ఇప్పుడే వచ్చారా లేదంటే నిన్న వచ్చి కనుక ఉండి
నిన్న వచ్చి ఈ పొద్దు కృష్ణానదిలో మునిగేసి వస్తుండా.
కృష్ణానదిలో స్నానాలు చేసి హారతి.
మునిగేసి స్నానాలు చేసి వస్తుండా అమ్మవారికి.
మరి మీకు ఏర్పాట్లన్నీ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయమ్మా?
ఎయిర్పోర్ట్లో రాలా, ట్రైన్లో వచ్చినాము.
Anata pacaye apa teke kena.
You lately I've been doubting. Shawty went outside, grabbed a bottle and she downed it.
అలా నేను అనుష్క, హాసిని కొన్ని సరదాగా రీల్స్ చేసిన తర్వాత మా అనుష్క అయితే వాళ్ళ బాబాయ్ కోసం ఒక సర్ప్రైజ్ డిష్ చేయబోతుందండోయ్. వాళ్ళ బాబాయ్ పడుకున్నారు కదా, సర్ప్రైజ్ చేస్తాను పిన్ని అనేసి చేస్తుంది.
మా అనుష్క పిజ్జా చూద్దురు అందరూ. Bread pizza. ఏం చేస్తున్నారు మేడం మీరు?
వెజిటేబుల్స్ వేసుకొని షాలో ఫ్రై చేసుకోండి guys.
Okay అండి. ఏమేమి వేశారు ఇందులో?
Tomatoes, capsicum and onions.
Onions.
Sweet corn కూడా బాయిల్ చేసుకున్న వేసుకోండి.
ఓకే, ఈ విధంగా బాయిల్ చేస్తారా? ఓకే,
జస్ట్ షాలో ఫ్రై చేసుకోండి.
షాలో ఫ్రైయా?
ఎక్కువ కార్న్ వేసుకుంటున్నాం because we love corn.
ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుందా? ఎవరిష్టం ప్రకారం వాళ్ళు
క్వాంటిటీ బట్టి
బట్టి.
అలా కూడా తినాలండి మధ్యలో.
మధ్యలో ఆకలేస్తే తినాలి.
ముందుగా మా అనుష్క అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొంచెం నూనె వేసి అందులో ఆనియన్స్, క్యాప్సికమ్, టమాటా పీసెస్ వేసి షాలో ఫ్రై చేసింది. అందులో కొద్దిగా బాయిల్ చేసిన స్వీట్ కార్న్ కూడా వేసింది.
సాల్ట్ ఎంత వేసుకోవాలండి?
ఒక టీ స్పూన్ వేసుకోండి.
టూ స్పూన్సా?
టీ స్పూన్ ఆఫ్ సాల్ట్
అంతేనా? కొంచెమేనా?
కొంచెం
కళాయిలో ఉన్న వెజిటేబుల్స్ ఇంకా స్వీట్ కార్న్ అన్నీ కూడా షాలో ఫ్రై అయిన తర్వాత అందులో టేస్ట్కి తగ్గట్లుగా కొంచెం సాల్ట్ వేసింది. తర్వాత ఈ విధంగా ఫోర్ బ్రెడ్స్ తీసుకుని దానిపైన పిజ్జా సాస్ వేసింది. టమాటా సాస్ కూడా వేసుకోవచ్చట, అయితే పిజ్జా సాస్ వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందట.
చీజ్ వేసుకుందాం కొంచెం.
పిజ్జా సాసా?
ఇది pizza sauce, cheese cheese pizza toppings వేసుకుందాం.
cheese.
It's not my fault that you're pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again. I just wanna talk, and you don't wanna listen, baby, I don't get it all. She don't love me, she love drugs and alcohol. She said that's how I'm involved, everything that happened. Oh no, I don't wanna talk about it.
ఇంకా ఎక్కువ కావాలంటే వేరే toppings కూడా ఉంటాయి.
Used to wanna talk to you, but lately I've been doubting. Shawty went outside, grabbed a bottle and she downed it.
cream
I thought I lost my sense of pride, but recently I
ఇందులో
oregano
found it. Once again, now I'm back on the cycle.
oregano వేసుకోవాలి.
Walk inside the function thinking maybe I just might go.
oregano.
Me and your friends, really not that tight, huh?
oregano కొంచెం వేసుకోవాలి. మళ్ళీ చీజ్ ఇంకో లేయర్ వేసుకుందాం, ఎందుకంటే చీజ్ లవర్స్ కాబట్టి మేము
ఓకే.
ఎక్కువ వేసుకుంటే ఎక్కువ చీజ్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ప్యాన్ మీద పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ ఆయిల్.
లైట్
ఎప్పటి నుంచి నేర్చుకున్నారు మీరు కుకింగ్?
ఎప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుంచి కాదు కానీ ఈ మధ్య
నేర్చుకున్నా వెరైటీ కుకింగ్స్, వెరైటీ ఇవన్నీ.
వెరైటీ ఇటాలియన్ కుకింగ్ చేస్తున్నాం. ఇటాలియన్
ఓకే.
చీజ్ ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే చీజ్ అంటే మనకి ఇష్టం. ఒరిగానో
ఒరిగానో.
ఇంకేమైనా వెజిటేబుల్స్ వేసుకోవచ్చా?
ఇంకా వేసుకోవచ్చు. రెడ్, గ్రీన్,
అంటే క్యారెట్, బ్రింజాల్ ఇవి కూడా వేసుకోవచ్చండి.
క్యారెట్, బ్రింజాల్ వేసుకోకూడదు, బ్రింజాల్ వేసుకోకూడదు మేడం. చూడండి కుక్ అవుతుంది.
ఓ సూపర్.
స్మెల్ స్మెల్ చూస్తారా? స్మెల్ రాదు.
స్మెల్ రాదు కదా, మాకు వస్తుందండి. ఓ డెలీషియస్.
సెకండ్ రౌండ్ అది అయిపోగానే వేస్తాం.
ఇక్కడ నా రూమ్లోకి రాకు, పిల్ల పిశాచి.
Pizza ready.
ఏంటండి ఇది?
Bread pizza.
ఓ super.
నీ ఉత్తరాలు రిసీవ్ చేసుకోవడం, నీ పబ్లిషర్ పంపిన ఉత్తరం దీనికోసమే కదా ఎదురు చూస్తున్నావు.
టేస్ట్ చేద్దాం పద చివి.
తినండి.
కౌశి సూపరా?
అనుష్క పిజ్జా చేయడం అయితే అయిపోయింది. మా కౌశిక్ అయితే బాగా నచ్చింది. సరే నేను టేస్ట్ చేద్దామని చేశాను. చాలా బాగుందండి టేస్ట్, చాలా బాగా చేసింది.
మానేసి ఏరోనాటిక్స్ వదిలేసి చెప్పు.
అతను పేరు ఈగోర్.
ఓకే గైస్,
మా కౌశిక్ అయితే బ్రెడ్ పిజ్జా చాలా చాలా బాగా నచ్చింది. ఇక వాడైతే తింటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈలోగా అయితే మా వారు నిద్రలేశారు. ఇక మా వారికి కూడా సర్ప్రైజ్గా అది పిజ్జా తినిపించింది.
కూతురు కష్టపడి చేసి పెట్టింది.
ఎలా ఉంది బాబాయ్?
అందరం కలిసి అనుష్క చేసిన బ్రెడ్ పిజ్జా తిన్న తర్వాత సరదాగా ఇలా you know ఆడుకున్నాము. మా వారికి you know ఆడడం రాదు, ఇదివరకు నాకు వచ్చేది కాదు, మా కౌశి ఈ మధ్య నేర్పించాడండి. అందుకే నేను కూడా వాళ్ళతో సరదాగా ఆడుకున్నాను. ఇక మా వారు హ్యాపీగా రెస్ట్ తీసుకుంటూ సెల్ చూస్తూ టీవీ చూస్తూ ఇక మా వారు ఎంజాయ్ చేస్తూ ఉంటే మేము కూడా టీవీలో మూవీ చూస్తూ హ్యాపీగా you know cards ఆడుకున్నాము.
సరే రెడ్.
Cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball.
First గేమ్లో అయితే ఫస్ట్ నేనే విన్ అయ్యాను. నెక్స్ట్ వీళ్ళు నలుగురు ఆడుతూ ఇక ఒక్కొక్కరుగా విన్ అవుతూ వచ్చారు. మళ్ళీ నెక్స్ట్ గేమ్ అయితే ఆడాము.
I just wanna talk, and you don't wanna listen.
Baby, I don't get it all. She don't love me, she love drugs and alcohol. She said that's how I'm involved.
అలా చాలాసేపు గేమ్ ఆడి ఎంజాయ్ చేసిన తర్వాత అప్పటికే టైం అయితే టెన్ అలా అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ మండే కదండి, మళ్ళీ కాలేజెస్కి స్కూల్స్కి వెళ్ళాలి. ఇక వాళ్ళ డాడీ కాల్ చేయడంతో మా వారు పిల్లల్ని తీసుకుని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వచ్చారు.
పిలుస్తుంది, పలకరిస్తుంది.
పాపం వాళ్ళు కిందకి తిరుగుతుంటే మా కింద ఫ్లోర్లో ఉన్న వదిన వాళ్ళ డాగ్ ఉంది, జాక్ ఉంది కదా, ఒక్కసారిగా అరిసిందట. పాపం మా హాసిని భయపడిపోయి దాని కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయాయి.
అయ్యో రామా.
పాపం తర్వాత కాసేపు ఉన్నాయక సెట్ అయింది. తర్వాత ఇంకా బాయ్ పిన్ని వెళ్ళొస్తామనేసి ఇక ఇద్దరు కలిపి బాయ్ చెప్పి వాళ్ళ ఇంటికి రిటర్న్ అయ్యారు.
బాయ్.
అలా మా వారి బర్త్డేకి అందరం కలిసి చాలా సరదాగా ఎంజాయ్ చేసాం ఆ రోజు. అయితే మా అనుష్క వాళ్ళు వాళ్ళ బాబాయికి ఏదో గిఫ్ట్ కొన్నారట. అయితే అది ఆర్డర్ చేశారు కానీ బర్త్డే రోజు రాలేదు, ఆ నెక్స్ట్ డే వచ్చింది. ఇదిగోండి అదే ఈ గిఫ్ట్.
ఎందుకు అలా కొట్టేసుకుంటున్నారు?
ఆ గిఫ్ట్ బర్త్డే రోజు వచ్చింటే బాగుండేది పిన్ని అని పాపం చాలా ఫీల్ అయ్యారు. అయితేనేమండి నెక్స్ట్ డే వచ్చింది, చాలా బాగుంది గిఫ్ట్. వాళ్ళ బాబాయ్ గిఫ్ట్ ఓపెన్ చేస్తూ ఉంటే అనుష్క హాసిని వాళ్ళు వీడియో కాల్లో చూస్తూ ఉన్నారు. బాబాయ్కి గిఫ్ట్ నచ్చిందా లేదా అనేసి చూస్తూ ఉన్నారు. వాళ్ళ బాబాయ్ అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇదిగోండి ఆ గిఫ్ట్ అయితే వాలెట్, పెన్ను ఇంకా కీ చైన్ మా వారి పేరుతో ఈ విధంగా ఉన్నాయి. బాగున్నాయి కదా.
బాగుంది బాగుంది.
Super.
Wow, బాగుంది.
బాగుంది. పెన్ను కూడానా?
పెన్ కూడా.
పెన్ను మీద ఉన్నట్టుంది.
Super super.
నాకు ఇది బాగాలేదు.
ఏయ్.
Okay, super, thank you.
Super బాగుంది.
బాగుంది బాగుంది, బాగా వచ్చినాయి.
చీర రసంలో. హాయ్.
ఇదిగోండి మా వారు వాళ్ళ డాటర్స్ ఇచ్చిన గిఫ్ట్ని క్లారిటీగా చూపిస్తున్నాం. ఇదిగోండి వాలెట్ చాలా బాగుంది కదా, ఇంకా పెన్ ఇంకా కీ చైన్. అలా మా వారి బర్త్డే చాలా బాగా జరిగింది. ఇక బర్త్డే పార్టీతో ఇంకా గిఫ్ట్స్తో చాలా సూపర్గా జరిగింది. ఫుల్ ఎంజాయ్ చేసాము అందరం కూడాను. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. అందరూ హ్యాపీ హ్యాపీగా ఉండాలి, అందులో మనము ఉండాలి. Be happy. Thank you for watching.